రెండు వేల ఇరవై నాలుగు ప్యారిస్ ఒలింపిక్స్లో భారతదేశానికి మొట్టమొదటి బ్రాంజ్ మెడల్ తీసుకువచ్చిన మహిళ మను భాకర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. పది మీటర్స్ ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో మెడల్ సాధించారు. తొలి మహిళా షూటర్గా రికార్డు సాధించారు. ఆమె తల్లి పేరు సుమేధ భాకర్, తండ్రి రామ్ కిషన్ భాకర్. ఆమె పుట్టిన తేదీ పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల రెండు. ఆమె ఎక్కడ పుట్టారంటే హర్యానాలోని జజ్జర్ దగ్గర గోరియా గ్రామంలో పుట్టారు. వాళ్ళ అమ్మగారు స్కూల్ ప్రిన్సిపాల్గా చేసేవారు. వాళ్ళ నాన్నగారు మెరైన్ ఇంజనీర్గా చేశారు. రెండు వేల పద్దెనిమిది International Shooting Sports Federation World కప్లో భారతదేశం తరపున ఆడి రెండు బంగారు పతకాలు సాధించింది. అట్లాగే రెండు వేల పద్దెనిమిది కామన్వెల్త్ గేమ్స్లో మహిళల పది మీటర్ల ఎయిర్ ఎయిర్ పిస్టల్ షూటింగ్ విభాగంలో స్వర్ణం సాధించింది. రెండు వేల ఇరవైలో భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన అర్జున్ అవార్డుతో సత్కరించింది. చిన్నప్పటి నుంచే షూటింగ్తో పాటు boxing, athletics, skating, judo, karate క్రీడల్లో పాల్గొనేది. కెరీర్ ఆరంభంలో పిస్టల్తో ప్రజల మధ్య ప్రయాణించడం ఆమెకు ఒక సవాలుగా ఉండేది. ఎందుకంటే మైనర్ అయిన భాకర్ పిస్టల్ తీసుకుని ప్రయాణించడం చట్టరీత్యా నేరం. తన కుమార్తె షూటింగ్ పోటీలలో పాల్గొనడంలో సహాయపడేందుకు తన ఉద్యోగాన్ని విడిచిపెట్టారు భాకర్ తండ్రి. లైసెన్స్ పొందిన పిస్టల్తో ఆమె ప్రయాణిస్తున్నప్పుడు తోడుగా రావడం ప్రారంభించారు. అత్యంత ఖరీదైన తుపాకులతో ఆడే ఆటను ఆడగలిగిందంటే అందుకు తన కుటుంబం అందించిన సహాయ సహకారాలే కారణమంటారు భాకర్. రెండు వేల పన్నెండు ఒలింపిక్స్ తర్వాత National Rifle Association of India, Sports Authority of India యువ క్రీడాకారుల కోసం మొదలుపెట్టిన India's Investment in Shooting programme ద్వారా భాకర్కు ప్రయోజనం కలిగింది. ఈ ప్రోగ్రాం వలన బాగా పేరుగాంచిన షూటర్లను యువకులకు యువకులకు వ్యక్తిగత కోచ్లుగా నియమించే వ్యవస్థ వచ్చింది. భారత అత్యుత్తమ షూటర్ జస్పాల్ రాణా భాకర్కు మార్గదర్శిగా నిలిచింది. రెండు వేల పదిహేడులో కేరళలో నిర్వహించిన నేషనల్ ఛాంపియన్షిప్లో భాకర్ తొమ్మిది బంగారు పతకాలు సాధించి జాతీయ రికార్డును బద్దలు కొట్టింది. రెండు వేల పదిహేడులో జరిగిన ఏషియా జూనియర్ ఛాంపియన్షిప్లో కూడా భాకర్ రజత పతకం కైవసం చేసుకుంది. రెండు వేల పద్దెనిమిది మెక్సికోలోని గ్వాదలహరా నగరం వేదికగా జరిగిన ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ షూటింగ్ వరల్డ్ కప్లో పది మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో ఫైనల్స్లో రెండుసార్లు ఛాంపియన్షిప్గా అలెజాండ్రా జాఫ్లాను భాకర్ ఓడించింది. ఈ విజయంలో భాకర్ వరల్డ్ కప్లో అతి చిన్న వయసులోనే బంగారు పతకం సాధించిన భారతీయురాలిగా రికార్డు నెలకొల్పింది. మ్యూనిచ్ నగరంలో జరిగిన రెండు వేల పంతొమ్మిది ఐఎస్ఎస్ఎఫ్ వరల్డ్ కప్లో భాకర్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో నాలుగో స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన టోక్యో ఒలింపిక్స్కు అర్హత సాధించింది. రెండు వేల ఇరవై ఆగస్టులో జరిగిన వర్చువల్ ఈవెంట్ ద్వారా రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా అర్జున్ అవార్డు అందుకుంది. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే భాకర్కు భగవద్గీత చదవడం అలవాటు. దానివల్ల positive thinking, will power develop అవుతుంది. భారతదేశంలో ఉన్న హిందువులందరూ భగవద్గీత చదవండి. అట్లాగే భాకర్ ముందు ముందు ఎన్నో పతకాలు సాధించి భారతదేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుందాం.